రైతును అన్ని విధాలా బాగు చేయడం కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తున్నాం. వ్యవసాయానికి పెద్దపీట వేసాం. ఇంకొక పక్క మీరు ఒక్కసారి చూస్తే ఎప్పుడు కూడా రైతుకు ఆదాయం పెరగాలంటే ఖర్చులు తగ్గాలి, ఉత్పత్తి పెరగాలి, అప్పుడే ఆదాయం పెరిగే పరిస్థితి వస్తుంది. అందుకే మొన్న కూడా మీరు చూస్తే ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నా రైతు సంక్షేమం కోసం పనిచేస్తున్నాం. ఎప్పుడు కూడా తలసరి ఆదాయం కానీ, ఇంకొక పక్కన ఏదైతే Agriculture GSDP కాంట్రిబ్యూషను ఎప్పుడూ తెలుగుదేశం వస్తే ఎక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు చూస్తే పద్నాలుగు పంతొమ్మిది ఐదేళ్లు వ్యవసాయ రంగం జిఎస్డిపిలో పదహారు పాయింట్ ఆరు పర్సెంట్ పెరిగింది క్యుములేటివ్గా ఐదేళ్లు చూస్తే. ఆ తర్వాత అది పది పర్సెంట్కి తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పదహైదు పాయింట్ నాలుగు ఐదు పర్సెంట్కి పెంచాం. అంటే ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు ఎక్కడికక్కడ ఈ యొక్క జిఎస్డిపి పెరిగినప్పుడు రైతు కూడా ఆదాయం పెరిగే పరిస్థితి వస్తుంది. అదే మరి ఈరోజు మీరు చూస్తే ఇరవై మూడు ఇరవై నాలుగు ఖరీఫ్లో.